హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మనం ఏది కోరినా అది నెరవేరటానికి, సమస్యల నుండి బయటపడటానికి ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వారాహి అమ్మవారికి పంచమి తిథి అంటే చాలా ప్రీతికరం. మీరు పంచమి తిథి రోజునైనా చేయవచ్చు ఈ పరిహారం, లేదా మంగళవారం, శుక్రవారం రోజునైనా చేయవచ్చు, పౌర్ణమి తిథులైనా ఈ పరిహారం చేయవచ్చు. ఎవరైతే చాలా సంవత్సరాల నుండి job కోసం ఎదురు చూస్తున్నాము అనే వాళ్ళు, సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు, సొంత ఇంటి కల నెరవేర్చుకోవటానికి, చేసే ప్రతి పనిలో ఆటంకాలు తొలగించుకోవటానికి ఈ పరిహారం చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మనకు కావాల్సింది ఇక్కడ లవంగాలు. చక్కగా విరగనివి మొగ్గలను తీసుకోండి. ఒక ఎల్లో కలర్ థ్రెడ్ ని తీసుకోండి. ఎల్లో కలర్ థ్రెడ్ లేదు అన్న వాళ్ళు వైట్ కలర్ థ్రెడ్ కి కొంచెం పసుపులో వాటర్ని కలిపి లిక్విడ్ లాగా చేసుకుని మీరు ఆ వైట్ థ్రెడ్ కి పసుపుని రాయండి. ఈ ఎల్లో థ్రెడ్ కి మీరు 24 లవంగాలను కానీ 108 లవంగాలను కానీ మీరు మాలలాగా కట్టాలి. అమ్మవారి యొక్క ద్వాదశ నామాలను జపిస్తూ మీ మనసులో కోరికను చెప్పుకుని అప్పుడు ఈ మాలను కట్టండి. ఆ అత్యంత శక్తివంతమైన నామాలు ఓం పంచమ్యై నమః, ఓం దండనాదాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం వారాహ్యై నమః, ఓం పోత్రిణ్యై నమః, ఓం శివాయై నమః, ఓం వార్తాళ్యై నమః, ఓం మహాసేనాయై నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః, ఓం అరిజ్ఞై నమః. ఇలా ద్వాదశ నామాలు జపించిన తర్వాత మాలను అమ్మవారి ఫోటో కానీ విగ్రహానికి కానీ సమర్పించండి. ఫోటో కానీ విగ్రహం కానీ లేదు అన్నవాళ్ళు మీరు అమ్మవారి రూపాన్ని ఊహించుకుని దీపారాధన చేసుకుని ఒక ప్లేట్లో పెట్టి మీ మనసులో కోరికను చెప్పుకోండి. తర్వాత సుగంధభరితమైన ధూపాన్ని అమ్మకు సమర్పించండి. ఈ మాలను అలాగే ఉంచవచ్చు. మీ కోరిక నెరవేరిన తర్వాత ఈ లవంగాలను ప్రసాదంలాగా స్వీకరించవచ్చు. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అడిగింది అడిగినట్లు ఇచ్చే వారాహి అమ్మవారికి ఈ విధంగా మీరు ద్వాదశ నామాలు జపించటం వలన మీ కోరిక శీఘ్రంగా నెరవేరుతుంది. స్వస్తి.